మనము త్రిభుజం గురించి చెప్పుకున్నాము. ఇప్పుడు చెప్పే టాపిక్ మీద ఖచ్చితంగా ఒక క్వశ్చన్ అడుగుతాడు. ఎందుకంటే త్రిభుజాల్లో మనం ఎన్ని రకాలు చెప్పుకున్నాము? మూడు రకాలు. ఒకటి అల్పకోణము, రెండు లంబకోణము, మూడు అధిక కోణం. కోణాలు మళ్ళా ఏ త్రిభుజ భుజము సమానంగా ఉంటే విషమబాహు త్రిభుజాలు. కానీ ఇప్పుడు మనకు మూడు భుజాలలో వాళ్ళ అల్పకోణం అంటే ఏంది, అధిక కోణం ఏంది, లంబకోణం ఏందో వాటి గురించి చెప్తాం. ఖచ్చితంగా ఒక బిట్ అడుగుతాం. చూడండి మా, అల్పకోణం అంటే ఏంది? మూడు భుజాలు ప్రతి కోణం 90 డిగ్రీల తక్కువ ఉంటే అల్పకోణం అంటారు. బాగా గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే ఖచ్చితంగా దీని మీద బిట్ వస్తుంది మనకు. అల్పకోణం అంటే త్రిభుజంలోని మూడు కోణాలు 90 డిగ్రీల తక్కువ ఉంటే అల్పకోణం అంటారు. లంబకోణం అంటే ఖచ్చితంగా త్రిభుజంలో ఒక కోణం 90 డిగ్రీలు ఉండాలి. అధిక కోణం అంటే త్రిభుజంలో ఖచ్చితంగా ఒక కోణము 90 కన్నా ఎక్కువ ఉంటే అధిక కోణం అంటాం. చూడండి ఇప్పుడు ఖచ్చితంగా బిట్టు మనకు వస్తుంది. ఇప్పుడు అల్పకోణం అంటే ప్రతి త్రిభుజంలోని మూడు కోణాలు 90 కన్నా తక్కువ ఉండాలి. కాబట్టి ఇది అల్పకోణం అనుకున్నాం, ఇది అల్పకోణం. లంబకోణం అంటే ఖచ్చితంగా ఒక కోణం ఎంత ఉండాలా? 90 డిగ్రీస్ ఉండాలి. ఇది లంబకోణం అనుకుందాం, ఓకేనా? అధిక కోణం, అధిక కోణం అంటే 90 డిగ్రీల కన్నా ఎక్కువ ఉంటే దాన్ని అధిక కోణం అంటారు. ఇది అధిక కోణం. చూడండి, అల్పకోణము అంటే 90 డిగ్రీల తక్కువ ఉండాలి మనకు. అంటే ఇది 60 డిగ్రీలే, ఇది 60 డిగ్రీలే, ఇది 60 డిగ్రీలే, ఓకేనా? నెక్స్ట్ లంబకోణం అంటే ఖచ్చితంగా ఒకటి 90 డిగ్రీలు ఉండాలి. ఇంకా రిమైనింగ్ త్రిభుజం అంటే నీకేం కావాలా? త్రిభుజంలోని మూడు భుజాల మొత్తం 180 డిగ్రీలు, త్రిభుజంలోని అంతరకోణాల మొత్తం 180 డిగ్రీలు. గుర్తుపెట్టుకో, త్రిభుజం అంటేనే 180 డిగ్రీలు, సంపూర్ణ కోణం అంటే 360 గుర్తుందా? అలాగా త్రిభుజం అంటేనే అది. త్రిభుజం అట్లేది లంబకోణం అయినా సరే, విషమబాహు త్రిభుజం అయినా సరే, మూడు భుజాలు సమానమైనా సరే, అధిక కోణమైనా సరే, ఏ భుజమైనా సరే మూడు భుజాలు 180 డిగ్రీలు ఉండాలి. ఇది 90 డిగ్రీలు అనుకో, రిమైనింగ్ ఎంత ఉంటాయి? 45 ప్లస్ 45, 45 45 90, 90 90 80. ఇది అధిక కోణం. అధిక కోణం అంటే 90 కన్నా ఎక్కువ ఉండాలి. 90 కన్నా ఎంత ఎక్కువ ఉండొచ్చు? 185 కన్నా తక్కువ ఉండాలి. ఎందుకంటే 180 అంటే మళ్ళీ సరళ కోణం వస్తాయి. ఒకవేళ 180 అనుకున్నాం అనుకో, సపోజ్ 180 అనుకో, ఇట్లా కొన్ని ఉంది. ఇది 180 అనుకో. మనకు త్రిభుజంలోని మూడు కోణాలు మొత్తం 180, 180. ఇదే 180 అంటే ఇంకోటి ఇట్లా గీసినాం అనుకో, అసలు త్రిభుజమే ఏర్పడదు. త్రిభుజంలోని మూడు కోణాలు మొత్తం 180 డిగ్రీలు ఉండాలి, అంతే తప్ప ఇది ఒకటి 180 అయింది అనుకో, ఇంకా త్రిభుజం ఎలా ఏర్పడతాయి? నీకు త్రిభుజం ఏర్పడాలంటే త్రిభుజంలోని మొత్తం మూడు భుజాలు మొత్తం 180 డిగ్రీలు ఉండాలి. ఓకేనా? అది గుర్తుపెట్టుకోండి. లేదనుకో ఇట్లా మనము లేదా తొట్టి అది అలాగా వస్తాయమ్మా. కాబట్టి త్రిభుజంలోని మూడు కోణాలు మొత్తం 180 డిగ్రీలు ఉండాలి. అంటే ఇది 90 కన్నా ఎక్కువ అనుకో. మిగతా చూడమ్మా ఇప్పుడు ఇంక ఇది 90 డిగ్రీలు అంటే మిగతా ఈ రెండు కోణాలు, ఈ రెండు కోణాలు. ఓకేనా? ఇది 190 డిగ్రీలు కన్నా ఎక్కువ అంటే రిమైనింగ్ ఇది. ఇప్పుడు బాగా చూడకూడదండి, ఇప్పుడు చెప్పేది వినండి, ఇదే పాయింట్ ఇంపార్టెంట్. చూడండి, అల్పకోణం అంటాం. అల్పకోణం అంటే ఎంత? 90 డిగ్రీల తక్కువ ఉంటే అల్పకోణం. బాగా వినండి, అల్పకోణం అంటే 90 డిగ్రీల తక్కువ ఉండాలి, అంటే అల్పకోణం. అప్పుడు ఇక్కడ లంబకోణం అంటాం. లంబకోణం అంటే 90 డిగ్రీలు. అంటే ఇది లంబకోణం అయితే మిగతా భుజాలు ఏంది? అల్పకోణాలు. 90 కన్నా తక్కువ ఉంటే అల్పకోణమే కదా. ఇక్కడ మూడు భుజాలు 90 కన్నా తక్కువ ఉన్నాయి. మూడు భుజాలు తక్కువ ఉన్నాయంటే, మూడు భుజాలు 90 కన్నా తక్కువ ఉన్నాయంటే మూడు భుజాలు ఏంది? అల్పకోణాలే కదా. నెక్స్ట్ ఇక్కడ ఒక భుజం 90 డిగ్రీలు ఉంది అంటే ఒక భుజం 90 డిగ్రీలు ఉంటే రిమైనింగ్ రెండు 90 కన్నా తక్కువ. 90 కన్నా తక్కువ అంటే ఏంది? అల్పకోణాలేనా? అంటే ఇక్కడ ఉన్నాయి రెండు అల్పకోణాలు. నెక్స్ట్ ఇక్కడ చూడమ్మా, ఇది అధిక కోణం అంటాం. అధిక కోణం అంటే 90 కన్నా ఎక్కువ ఉంటాయి. అంటే ఒకటి 90 కన్నా ఎక్కువ ఉందంటే మిగతా ఎంత? 90 కన్నా తక్కువనే కదా. 90 కన్నా తక్కువ ఉంటే ఏంది? అల్పకోణం. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఒక్కొక్క పాయింట్ రాద్దాం చూడండి మా. ఫస్ట్ ఈ త్రిభుజం చూద్దాం. ఈ త్రిభుజంలో అల్ప కోణాలు ఎన్ని ఉన్నాయి? అల్ప కోణాలు ఎన్ని ఉన్నాయి? త్రిభుజంలో అల్ప కోణాలు ఎన్ని ఉన్నాయంటే మనకు 90 కన్నా తక్కువ ఉంటే, 90 కంటే తక్కువ ఉంటే ఆ కోణం అల్పకోణం. గుర్తుపెట్టుకోండి, 90 కన్నా తక్కువ ఉంటే ఆ కోణం అల్పకోణము. అంటే ఇవి మూడు 90 కన్నా తక్కువ ఉన్నాయి కాబట్టి చూడండి మా, ఇవి మూడు ఈ త్రిభుజంలో ప్రతి కోణం 90 కన్నా తక్కువ ఉన్నాయి కాబట్టి ఇక్కడ అల్పకోణాలు ఎన్ని మా అంటే అల్ప త్రిభుజంలో అల్ప కోణాలు ఎన్ని? 3. ఎందుకు? 90 కన్నా తక్కువ ఉంది 1, 90 కన్నా తక్కువ ఉంది 2, 90 కన్నా తక్కువ ఉంది 3. నెక్స్ట్ లంబకోణంలో ఎన్ని అల్పకోణాలు ఉన్నాయి?
లంబ కోణాల్లో ఎన్ని అల్పకోణాలు ఉన్నాయి? ఇది సమబాహు త్రిభుజం ఆర్ అల్పకోణం అనుకుందాం. ఈ త్రిభుజంలో, సమబాహు త్రిభుజంలో ఎన్ని అల్పకోణాలు ఉన్నాయి? 3. అల్పకోణం అంటే ఏంది? 90 కన్నా తక్కువ ఉండాలి. ఇది 90 కన్నా తక్కువ ఉంది, ఇది 90 కన్నా తక్కువ ఉంది, ఇది 90, కాబట్టి 3. లంబకోణ త్రిభుజంలో ఎన్ని అల్పకోణాలు ఉన్నాయి? అల్పకోణం అంటే మీకు ఏం చెప్పినాను? 90 డిగ్రీస్ కన్నా తక్కువ ఉండాలి. అంటే ఇది 90 డిగ్రీస్ ఒక భుజం తీస్తాయి. అంటే ఇది 90 డిగ్రీలు అంటే మిగతా 90 కన్నా తక్కువ ఉండాలి. సపోజ్ ఇది 45 అనుకో, ఇది 45 అనుకో, ఇది 45 అనుకో, 2 డిగ్రీల లేదు సార్ నేను 45 అనుకోను, నేను ఇది 80 అనుకుంటాను అనుకో. అల్పకోణం అంటే, అల్పకోణం అంటే ఇది 90 కన్నా తక్కువ ఉండాలి. ఇది 10 అనుకో, అల్పకోణమే కదా. అల్పకోణం అంటే 10 కన్నా తక్కువ ఉండాలి. అప్పుడు 10 కన్నా తక్కువ ఉన్నప్పుడు చూడమ్మా, 10 కన్నా తక్కువ అంటే ఈ లంబకోణ త్రిభుజంలో ఎన్ని అల్పకోణాలు ఉన్నాయి అంటే అల్పకోణం అనేది 90 డిగ్రీల తక్కువ ఉండాలి. ఇది ఒక 90 డిగ్రీల కోణం అయిపోయింది. ఇంకా రెండు ఉన్నాయి అల్పకోణాలు ఎన్ని? 2. ఏ దాంట్లో? లంబకోణ త్రిభుజంలో ఎన్ని అల్పకోణాలు ఉన్నాయి? 2. నెక్స్ట్ దీంట్లో అధిక కోణం. అధిక కోణంలో ఎన్ని అల్పకోణాలు ఉన్నాయి? ఇది అధిక కోణం అమ్మ. అధిక కోణం అంటే 90 డిగ్రీల కన్నా ఎక్కువ. 90 డిగ్రీల కన్నా ఎక్కువ అంటే ఇది మనము 140 డిగ్రీలు తీసుకున్నాం, ఓకేనా? లేకుంటే 120 డిగ్రీలు తీసుకున్నాం. 120 డిగ్రీలు అధిక కోణం అంటే 90 కన్నా ఎక్కువ. ఇది 120 తీసుకుంటే మనం త్రిభుజంలోని మొత్తం కోణాలు ఎంత? 180. 180లో 20 తీస్తాయి ఎంత? 60. అంటే ఇది 30 డిగ్రీలు, ఇది 30 డిగ్రీలు. 30 డిగ్రీలు అంటే అల్పకోణం అంటే 90 డిగ్రీలు తక్కువే కదా. అప్పుడు అధిక కోణంలో అల్ప కోణాలు ఉన్నాయి 2. అల్ప కోణాలు 2. గుర్తుపెట్టుకోండి మా, అల్పకోణం అంటే 90 కన్నా తక్కువ ఉండాలి. అంటే సింపుల్గా అల్పకోణం అంటే 90 డిగ్రీలు. ఇక్కడ అల్పకోణాలు ఉన్నాయంటే 90 కన్నా తక్కువ ఉన్నాయి, 3 ఉన్నాయి. కాబట్టి సమబాహు త్రిభుజంలో అల్పకోణాలు ఉన్నాయి 3. లంబకోణ త్రిభుజంలో అల్పకోణాలు ఉన్నాయంటే 90 డిగ్రీలు ఒక కోణం ఉంది, ఇక మిగతా 90 కన్నా తక్కువ కాబట్టి దీన్ని 2 అనుకుంటాం. నెక్స్ట్ అధిక కోణం అంటే 90 కన్నా ఎక్కువ. ఇది 90 కన్నా అంటే 100, 120, 170 ఎంత రాసుకోవచ్చు. 180 రాసుకోకూడదు. 180 వేసుకుంటే మనకు త్రిభుజాలు మొత్తం 180, ఇంకా 180 అయిపోతే ఇంకా అది త్రిభుజం ఆడితే కాదు. కాబట్టి ఇది 120 అనుకో. 2 తక్కువనే కదా, 90 డిగ్రీలు కన్నా తక్కువ. కాబట్టి అధిక కోణంలో అల్ప కోణాలు ఉంటాయి 2, గుర్తుపెట్టుకో. నెక్స్ట్ మా సెకండ్ చూడండి, రెండో పాయింట్, సమబాహు త్రిభుజంలో లంబ కోణాలు ఎన్ని ఉంటాయి?
లంబ కోణాలు ఎన్ని ఉంటాయి? సమబాహు త్రిభుజంలో లంబ కోణాలు ఉంటాయి. ఇక్కడ సమబాహు త్రిభుజంలో ఏమంటాము? మూడు త్రిభుజాలు సమానం, మూడు కోణాలు సమానం. మూడు కోణాలు అంటే 180 డిగ్రీలు. 180 అంటే ఒక్కొక్కటి 60 డిగ్రీలు ఉంది. 60 డిగ్రీలు అంటే 90 కన్నా తక్కువ. 90 కన్నా అంటే అసలు ఒక్కటైనా 90 డిగ్రీలు ఉందా? ఒక్కటైనా లంబకోణం ఉందా? లేదు. కాబట్టి సమబాహు త్రిభుజంలో లంబకోణము 0. నెక్స్ట్ రెండో చూడము, లంబకోణ త్రిభుజంలో లంబకోణాలు ఎన్ని ఉన్నాయి? లంబకోణాలు ఎన్ని ఉన్నాయి? లంబకోణ త్రిభుజంలో ఒక లంబకోణం ఉంది, రెండు అల్పకోణాయి. వాడు అడిగింది ఏంది? లంబకోణ త్రిభుజం ఎన్ని లంబకోణాలు ఉన్నాయి? ఒకటే ఒకటి ఉంది, ఒక లంబకోణం. మనకు బిట్టి ఇట్లా అడిగేది, ఇట్లా అడిగితే చెప్తాడండి. నెక్స్ట్ దీంట్లో సెకండ్, అధిక కోణంలో ఎన్ని లంబకోణాలు ఉన్నాయి? అధిక కోణంలో ఎన్ని లంబకోణాలు ఉన్నాయి? లంబకోణం అంటే ఖచ్చితంగా 90 డిగ్రీస్ ఉండాలి. 90 కన్నా ఎక్కువ ఉన్నా 90 కన్నా తక్కువ తీసుకోకూడదు. లంబకోణం 90 డిగ్రీస్, 90 డిగ్రీస్ ఉంటేనే ఒక కోణం ఉంది అనుకోవాలి. ఇక్కడ ఎగ్జాక్ట్లీ ఒకటి ఉంది కాబట్టి ఒకటి, ఇక్కడ లేదు కాబట్టి 0. ఈడు నీకు 90 డిగ్రీలు కన్నా ఎక్కువ ఉంటే అధిక కోణం ఉంటాం. కాబట్టి ఈడుగా లంబకోణం, లంబకోణాలు 0. నెక్స్ట్ చూడమ్మా, అధిక కోణం అంటే మూడోది అధిక కోణం. చూడండి, సమబాహు త్రిభుజంలో ఎన్ని అధిక కోణాలు ఉంటాయి? 9 లంబ కోణాలు ఇంకా అధిక కోణాలు ఉంటాయి. కాబట్టి సమబాహు త్రిభుజంలో అధిక కోణాలు 0. నెక్స్ట్ చూడమ్మా, లంబకోణ త్రిభుజంలో ఎన్ని అధిక కోణాలు ఉంటాయి? లంబకోణం అంటే 90, 90 కన్నా ఎక్కువ లేవు. కాబట్టి ఇక్కడ లంబకోణంలో అధిక కోణాలు 0. నెక్స్ట్ చూడమ్మా, అధిక కోణంలో ఎన్ని అధిక కోణాలు ఉంటాయి? అధిక కోణం ఒకటి ఉంది, ఇంకా మీ రిమైనింగ్ ఉన్నాయి అల్ప కోణాలు. కాబట్టి అధిక కోణంలో అధిక కోణం 1. చూడండి, బాగా గుర్తుపెట్టుకోండి, మనకు వెరీ వెరీ ఇంపార్టెంట్ ఇది. ఓకేనా? చూడండి, ఇక్కడ ఏమంటున్నా, సమబాహు త్రిభుజంలో మూడు కోణాలు 90 డిగ్రీల తక్కువ ఉంటాయి. కాబట్టి సమబాహు త్రిభుజంలో అల్ప కోణాలు ఉంటాయి, 90 డిగ్రీలు తక్కువ ఉండేవి ఉంటాయి 3. లంబకోణ త్రిభుజంలో అల్ప కోణాలు ఉంటాయి 2. అధిక కోణంలో అల్ప కోణాలు ఉంటాయి 2. నెక్స్ట్ సమబాహు త్రిభుజంలో లంబ కోణాలు ఉంటాయి 0. లంబకోణ త్రిభుజంలో లంబ కోణాలు ఉంటాయి 1. నెక్స్ట్ అధిక కోణంలో లంబ కోణాలు ఉంటాయి 0. గుర్తుపెట్టుకోలే ఇక్కడ. సార్ నువ్వు అధిక కోణం అంటున్నావు, అధిక కోణం అంటే 90 కన్నా ఎక్కువ కదా, 90 తీసుకోవచ్చు కదా. 90 డిగ్రీలు ఉంటేనే ఇప్పుడు సరళ కోణం అంటాం. సరళ కోణం అంటే 180 డిగ్రీలు ఉంటేనే కదా. 190 సరళ కోణం అనొచ్చు కదా, అన్నాం కదా. ఎగ్జాక్ట్గా 90 ఉంటేనే లంబ కోణం. ఇక్కడ 90 డిగ్రీలు అంటేనే ఇక్కడ 90 కన్నా ఎక్కువ ఉంది. కాబట్టి లంబ కోణాలు ఏముంటాయి అంటే దీంట్లో 0.
నెక్స్ట్ చూడమ్మా, సమబాహు త్రిభుజంలో అధిక కోణాలు ఉంటాయి 0. లంబకోణ త్రిభుజంలో అధిక కోణాలు ఉంటాయి 0. నెక్స్ట్ అధిక కోణంలో అధిక కోణం ఉంటాయి 1. మనకి ఎట్లా అడుగుతా అంటే ఒక సమబాహు త్రిభుజం ఇచ్చి సమబాహు త్రిభుజంలో గరిష్టంగా ఎన్ని అల్పకోణాలు ఉంటాయి? గరిష్టంగా ఎన్ని అల్పకోణాలు ఉంటాయి? 3. అట్లా కాకుండా ఒక లంబకోణ త్రిభుజం ఇచ్చి లంబకోణ త్రిభుజంలో గరిష్టంగా ఎన్ని అధిక కోణాలు ఉంటాయి? ఎన్ని అధిక కోణాలు ఉంటాయి? 0. అలాగే ఒక లంబకోణ త్రిభుజంలో గరిష్టంగా కనిష్టంగా ఎన్ని అల్పకోణాలు ఉంటాయి? కనిష్టంగా అంటే నీకు అట్లీస్ట్ ఉండాలి, ఓకేనా? అట్లాగే ఒక లంబకోణ త్రిభుజంలో అల్పకోణాలు ఎన్ని? 2. ఒక అధిక కోణ త్రిభుజంలో అల్పకోణాలు ఎన్ని? 2. ఒక లంబకోణ త్రిభుజంలో ఎన్ని లంబకోణాలు ఉంటాయి? 1. ఒక అధిక కోణ త్రిభుజంలో ఎన్ని లంబకోణాలు ఉంటాయి? 0. లంబకోణాలే ఉండవు. అట్లా కాకుండా గరిష్టంగా అల్పకోణాలు ఉన్నది ఏది? సమబాహు త్రిభుజము. గరిష్టంగా లంబకోణం ఉండేది లంబకోణం. మనకి ఇలా బిట్టు ఎట్లా అయినా అడుగుతాడు, నీకు ఒకటే ఉండాల. అల్పకోణం అంటే 90 కన్నా తక్కువ ఉంది, తక్కువ ఉండేది ఏది? ఇది. ఇదైతే ఇట్లనే ఉంటాయి 3. లంబకోణంలో ఉంటాయి 2, అల్పకోణంలో ఉంటాయి 2. అలాగే సమబాహు త్రిభుజంలో లంబకోణాలు ఉంటాయి, లంబకోణం ఉండదు 0. అలాగే అదే కోణంలో లంబకోణాలు ఉంటాయి 0, ఏముండదు. దీని మీద బిట్టు మనకు ఖచ్చితంగా అడుగుతాడు. నువ్వు 3 వేసుకొని వీటిని డిఫరెన్స్ ఐడెంటిఫై అయిపోతే అయిపోతుంది, ఓకేనా? చూడండి మా, మనకి ఎలా అడుగుతా అంటే అల్పకోణం లేకుండా, చూడండి మా అడగచ్చు, అల్పకోణం లేకుండా త్రిభుజాన్ని నిర్మించవచ్చా? అల్పకోణం లేకుండా త్రిభుజాన్ని నిర్మించవచ్చా? అసలు చూడు, సమబాహు త్రిభుజంలో ఖచ్చితంగా 3 అల్పకోణాలు, లంబకోణ త్రిభుజంలో 2 అల్పకోణాలు, అధిక కోణ త్రిభుజంలో 2 అల్పకోణాలు. అల్పకోణం లేకుండా త్రిభుజాన్ని నిర్మించలేము. అల్పకోణం లేకుండా అసలు త్రిభుజాన్ని నిర్మించలేవు, గుర్తుపెట్టుకో. అల్పకోణం లేకుండా త్రిభుజాన్ని నిర్మించలేము. అల్పకోణాలలో త్రిభుజాలలో అల్పకోణం గరిష్టం ఎన్ని? 2. ఏదైనా ఒక త్రిభుజంలో అల్పకోణాల గరిష్టం ఎంత? ఎన్ని గరిష్టము? 3. కనిష్టం ఎంత? 2. ఓకేనా? అట్లే ఏదైనా ఒక త్రిభుజంలో గరిష్ట లంబకోణం ఎంత? గరిష్ట లంబకోణం ఎంత? గరిష్ట లంబకోణం ఎంతమ్మా? ఒకటే కదా, లంబకోణం ఒకటే, ఇంకా దీంట్లో ఉండదు దీంట్లో. అలే ఏదైనా ఒక త్రిభుజంలో గరిష్ట అధికోణం ఎంత? గరిష్ట అధికోణం అంటే 90 డిగ్రీస్ కన్నా ఎక్కువ ఉండాలి. దీంట్లో లేదు, దీంట్లో లేదు, దీంట్లో ఒకటి ఉంది. ఖచ్చితంగా దీని మీద పెట్టేస్తాయి. ఎలా వస్తాయో నేను కొన్ని పాయింట్స్ రాస్తాను చూడండి, మీరు నోట్ చేసుకోండి.
చూడమ్మా, మన ఇక్కడ ఉన్న దాంట్లో మనం ఆల్రెడీ చెప్పేసినాము, దాని ప్రకారం ఇస్తాము. అల్పకోణము అంటే 90 డిగ్రీల తక్కువ ఉంటాయి. ఆ త్రిభుజంలో అల్పకోణాలు 3 ఉంటాయి, అధిక కోణాలు 0, లంబ కోణాలు 0. మళ్ళీ చెప్తున్నానండి ఒక్కసారి. ఇది అల్పకోణం. అల్పకోణం అంటే 90 డిగ్రీల కన్నా తక్కువ, 90 డిగ్రీల కన్నా తక్కువ కాబట్టి అల్పకోణాలు ఉంటాయి 3, అధిక కోణాలు 0, లంబకోణము 0. నెక్స్ట్ లంబకోణ త్రిభుజంలో అల్పకోణాలు ఉంటాయి 2, లంబకోణాలు ఉంటాయి 1, అధిక కోణం 0. నెక్స్ట్ అదే కోణ త్రిభుజంలో అల్పకోణాలు ఉంటాయి 2, లంబకోణం 0, అధిక కోణం 1. ఒకటి మీరు చెప్పచ్చు, 1 అధిక కోణం 1, అల్పకోణాలు ఏంటి 2, లంబకోణంలో 90 డిగ్రీస్ 1, అల్పకోణాలు 2. దీంట్లో 90 లేదు, అధిక కోణం లేదు, కాబట్టి అల్పకోణాలు 3. ఓకేనా? ఇప్పుడు దాన్ని బట్టి క్వశ్చన్ చూడండి. అల్పకోణం లేకుండా త్రిభుజం నిర్మించడానికి సాధ్యపడదు. సాధ్యపడదు కదా, సాధ్యపడతాయా అంటే 90 డిగ్రీల తక్కువ, అధిక కోణం కన్నా తక్కువ లేకుండా త్రిభుజం నిర్మిస్తామా? త్రిభుజం అంటేనే త్రిభుజంలోని మూడు కోణాలు మొత్తం 180 డిగ్రీలు ఉండాలి. అట్లా ఉన్నప్పుడు అల్పకోణాలు లేకుండా త్రిభుజం నిర్మిస్తామా? ఇక్కడ అల్పకోణాలు ఉన్నాయి 3 ఉన్నాయి. ఇక్కడ అల్పకోణాలు 3, ఇక్కడ అల్పకోణాలు ఎన్ని ఉన్నాయి? 2. ఇదొకటి, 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 2. ఇక్కడ ఎన్ని ఉన్నాయి అల్పకోణాలు? ఇదొకటి, ఇదొకటి. అంటే ప్రతి త్రిభుజంలో ఖచ్చితంగా అల్పకోణం ఉంది. కాబట్టి అల్పకోణం లేకుండా త్రిభుజం నిర్మించడానికి సాధ్యపడదు, సాధ్యపడదు. అల్పకోణం లేకుండా అసలు త్రిభుజాన్ని నిర్మించలేదు. నెక్స్ట్ చూడండి, ఇట్లా డయాగ్రామ్ వేసిన అంటే త్రిభుజం మాది మీనింగ్. త్రిభుజం అనే లెటర్ రాయకుండా డైరెక్ట్ డయాగ్రామ్. త్రిభుజంలో ఉండదగిన అల్పకోణాల సంఖ్య అంటే ఒక త్రిభుజం తీసుకున్నాం, ఆ త్రిభుజాల్లో అల్పకోణాలు గరిష్టంగా ఎన్ని ఉండాలా, కనిష్టంగా ఎన్ని ఉండాలా? ఏదైనా ఒక త్రిభుజం తీసుకుంటే ఆ త్రిభుజంలో అల్పకోణాలు, అల్పకోణం అంటే 90 కన్నా తక్కువ ఉండే కోణాలు గరిష్టంగా ఎన్ని, కనిష్టంగా ఎన్ని? గరిష్టంగా అంటే ఎన్ని? 1 2 3 అంటే 90 డిగ్రీస్. కాబట్టి గరిష్టంగా ఎన్ని? 3. కనిష్టంగా అంటే 7 2 7 2, కాబట్టి కనిష్టంగా 2. అంటే గరిష్టంగా 3 ఉండొచ్చు, కనిష్టంగా 2 ఉండొచ్చు. ఏది? అల్పకోణాలు. నెక్స్ట్ చూడమ్మా, త్రిభుజంలో ఉండదగిన లంబ కోణాలు. లంబ కోణాలు అంటే 90 డిగ్రీస్, అల్పకోణం అంటే 90 కన్నా తక్కువ. ఓకేనా? 90 డిగ్రీస్ సంఖ్య గరిష్టంగా అంటే ఒక త్రిభుజంలో లంబ కోణాల సంఖ్య గరిష్టంగానే ఉంటాయి. దీనిలో లంబ కోణమే ఉండదు అల్పకోణంలో, 90 డిగ్రీస్ అనే కోణమే ఉండదు. తర్వాత దీంట్లో 90 డిగ్రీస్ అనే కోణమే ఉండదు.
ఇది ఉండేది ఇది ఒక్కటే. కాబట్టి ఎన్ని ఉంటాయి? ఒకటి. గరిష్టంగా ఒకటే, కనిష్టంగా ఒకటే, ఏం లేదు కాబట్టి గరిష్టంగా ఒకటి. నెక్స్ట్, త్రిభుజంలో అధిక కోణాల సంఖ్య గరిష్టంగా ఎంత? ఈడ అధిక కోణం అసలు లేదు, లంబకోణం లేనప్పుడు అధిక కోణం ఉండదు. ఈడ లంబకోణం ఉంది కానీ అధిక కోణం ఈడ ఉండదు. అధిక కోణం అంటే ఒకటి, కాబట్టి ఒకటి. ఖచ్చితంగా మనకు బిట్లు అడగచ్చు, కంపల్సరీ అడుగుతాడు. ఏదైనా ఒక త్రిభుజంలో గరిష్ట అల్పకోణాల సంఖ్యని 3, కనిష్టం 2. ఏదైనా ఒక త్రిభుజంలో గరిష్ట లంబకోణాలు ఎన్ని? 1. ఏదైనా త్రిభుజంలో అధిక కోణాల సంఖ్య గరిష్టంగా 1. ఇవి ఇంపార్టెంట్, ఖచ్చితంగా ఒక బిట్టు. ఇక్కడికి మనకు త్రిభుజాల మీద టాపిక్స్ అయిపోయినాయి. త్రిభుజాలను బట్టి 3 ఉన్నాయి. మళ్ళీ అది సమబాహు త్రిభుజం అంటే 3 త్రిభుజాలు సమానంగా ఉంటే సమబాహు త్రిభుజం అని, ఏవైనా 2 భుజాలు సమానం అంటే సమద్విబాహు త్రిభుజం అని, ఏ త్రిభుజం కూడా సమానంగా లేకుంటే దాన్ని విషమబాహు త్రిభుజం అంటారు. గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే బిట్ట మూడు భుజాలు సమానంగా ఉంటే సమబాహు త్రిభుజం అంటారు. అట్లా కాకుండా రెండు త్రిభుజాలే, ఈ భుజం ఈ భుజం సమానంగా ఉంది, ఇట్లా అంటే సమద్విబాహు త్రిభుజం అంటారు. అట్లా కాకుండా ఏ భుజం సమానంగా లేకుంటే, ఏ భుజము సమానంగా లేకుంటే, ఏ భుజం సమానంగా లేకుంటే విషమ బాహు త్రిభుజం, విషమ బాహు త్రిభుజం. గుర్తుపెట్టుకోండి. మూడు భుజాలు సమానంగా ఉంటే ఇట్లా పెడుతున్నామంటే గీతలు అంటే ఇట్లా మూడు పెట్టామంటే మూడు భుజాలు సమానం, ఇట్లా పడితే ఈ రెండు భుజాలు సమానం. ఏం పెట్టలేమంటే ఒక భుజం కూడా సమానం లేదు. గీతలు పెడుతున్నామంటే మీనింగ్ ఏమంటే ఇట్లా ఒక గీత గీత పెట్టాం అనుకో, ఈ రెండు భుజాలు ఈ మూడు భుజాలు సమానం, ఈ రెండు గీతలు ఎట్లా పెట్టలే కాబట్టి ఈ రెండు భుజాలు సమానం. ఇక్కడ ఏం పెట్టలే కాబట్టి ఏం అంటే మూడు భుజాలు సమానం అంటే సమబాహు త్రిభుజం అని, రెండు భుజాలు సమానం అంటే సమద్విబాహు త్రిభుజం అంటే, మూడు భుజాలు ఏది సమానం లేకుంటే విషమబాహు త్రిభుజం. మనకు టెట్లో ఇప్పుడు చెప్పిన వరకు ఖచ్చితంగా ఒక బిట్టు మనకు త్రిభుజాల మీద వస్తాయి. మనకు రేఖా గణితం మీద ఖచ్చితంగా 3 or 4 bits వస్తాయమ్మా. ఇక్కడికి ఖచ్చితంగా టెట్లో ప్రతి ఒక్క బిట్టు వస్తాయి. ఇంకా చతుర్భుజము, రాంబసు, సమచతుర్భుజము, చతురస్రము అవి మనకు ఎక్కువ డిఎస్ అడుగుతాడు, అవి చెప్తాను. ఇప్పుడు టెట్ ఎగ్జామ్ దగ్గర ఉంది కాబట్టి దీని మీద కొన్ని ప్రాబ్లం చెప్పేసి నెక్స్ట్ చెప్తాను. మనకు ఇక్కడికి టెట్తో పాటు డిఎస్సి ఉంది, కానీ టెట్ ఎగ్జామ్ దగ్గర ఉంది కాబట్టి ఈ త్రిభుజాల మీద ఖచ్చితంగా అడుగుతాడు. ఈ టాపిక్ మీద ఖచ్చితంగా పెట్టుతాడు. ఇప్పుడు త్రిభుజాల మీద కొన్ని ప్రాబ్లం చెప్తాము, ఇక్కడికి అయిపోతాయి. నెక్స్ట్ ఏ టాపిక్ చెప్తాను. 90% మనకు ఈ టెట్లోపు ఒక 2-3 టాపిక్లు అయిపోతాను టెట్ వరకు. తర్వాత టెట్ అయిపోయినాక మళ్ళీ ఇవే చాప్టర్స్ డిఎస్సి కొంచెం ఇంకా లెంత్ ఉంటుంది కదా, లెంత్ చెప్తాను. ఓకేనా? ఇప్పటికి మనకి వీడికి త్రిభుజాలు అయిపోయిందమ్మా. నెక్స్ట్ చతుర్భుజాలు. చతుర్భుజాలు అంటే 3 భుజాలు 4 భుజాలు ఉంటాయి. అవి సమృత పటము దాని గురించి ఉంది. దానికి మనకు డిఎస్సి లెక్క అడుగుతాడు. ఓకేనా? వీటికి చతుర్భుజాలు. వీటి మీద ప్రాబ్లమ్స్ మనకు ప్రీవియస్ టెట్లో ఎలా అడిగినావో కొన్ని చెప్తాను. ఒకసారి చెప్తే వాటికి మనకు త్రిభుజం అవుతుంది. ఈ త్రిభుజం అయినాక నెక్స్ట్ ఏదో చెప్తాను. ఒకటి గుర్తుపెట్టుకోండి మా, రేఖాగణితానికి క్షేత్రగణితం దగ్గర దగ్గర పోలికలు ఉంటాయి. ఎందుకంటే రేఖాగణితంలో త్రిభుజం అంటే 3 భుజాలు సమానము, కోణాలు ఎంత, అల్పకోణం అంటే ఎంత, అధిక కోణం అంటే ఎంత, లంబకోణం అంటే ఎంత, తర్వాత సమాంతర రేఖలు అంటే ఏంది, బిందువు ఏంటి, వాటి ధర్మాలు వాటి గురించి అడుగుతాడు. ఎక్కడ? రేఖాగణితంలో. క్షేత్రగణితంలో అట్లా అడగడు. క్షేత్రగణితంలో త్రిభుజం తీసుకుంటే త్రిభుజం చుట్టుకొలత ఎంత, వైశాల్యం ఎంత. గుడి గుర్తుపెట్టుకోండి, త్రిభుజము చుట్టుకొలత ఎంత, వైశాల్యం ఎంత. చతురస్రం చుట్టుకొలత ఎంత, వైశాల్యం ఎంత. దీర్ఘ చతురస్రం చుట్టుకొలత ఎంత, వైశాల్యం ఎంత. ఘన పరిమాణం తీసుకున్నాం అనుకో, ఘన పరిమాణం ఎంత అడుగుతాడు. నెక్స్ట్ వృత్తం తీసుకున్నాం అనుకో, పరిధి చుట్టుకొలత, దాన్ని చుట్టుకొలత పరిధి అంటాము, వైశాల్యం అంటాము. ఆ టాపిక్ చెప్పుకుంటాం. ఎందుకంటే నీకు రేఖా గణితం వచ్చిందా, క్షేత్ర గణితం ఆల్మోస్ట్ వచ్చినట్లే. నీకు రేఖ గణితం ఎంతసేపు ఉన్నా త్రిభుజ ధర్మాలు, అల్పకోణం అంటే ఏంది, అధికోణం అంటాడు. క్షేత్రగణితంలో త్రిభుజం యొక్క చుట్టుకొలత, వైశాల్యం. మనకు క్షేత్రగణితంలో ఎక్కువ ఎక్కువ అడిగినది చతురస్రము, త్రిభుజము, దీర్ఘ చతురస్రము, వృత్తము, బాట. బాట అనేది చాలా సింపుల్ మా, సింపుల్ ఎంత అంటే ఒక 2 ఫార్ములాస్ నేర్చుకుంటే అయిపోతుంది. లోపల ఒక కంచె వేసినాము, బయట కంచె వేసినాము, ఎట్లా అనేది అది చెప్పేస్తుంది. నువ్వు రేఖాగణితం మీద బాగా గ్రిప్ ఉందంటే క్షేత్రగణితం వస్తాయి. క్షేత్రగణితము రేఖాగణితం వచ్చిందే సౌష్ఠవం వస్తుంది. సౌష్ఠవం మీద ఖచ్చితంగా ఒక బిట్ వస్తుంది, ఖచ్చితంగా ఒక మార్క్ వస్తాయమ్మా, అది కూడా చెప్పేస్తాను. ఇప్పుడు ఈ దీని మీద మనకు ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఆ ప్రాబ్లం చెప్తాం, ఒకసారి నోట్ చేసుకోండి.